నమస్తే, నేను మీ డాక్టర్ వాసు చైతన్య. ఈ మధ్య హార్ట్ స్ట్రోక్ లాగానే చిన్న వయసు వాళ్ళకు బ్రెయిన్ స్ట్రోక్ కూడా ఎంతో మంది గురవుతున్నారు. ఇంతకీ బ్రెయిన్ స్ట్రోక్ అంటే ఏమిటి? బ్రెయిన్ స్ట్రోక్ నే బ్రెయిన్ అటాక్ అని కూడా అంటారు. మెదడులోని రక్తనాళాల్లో రక్తం గడ్డకట్టిపోవడం లేదా ఆ రక్తనాళాలు చిట్లిపోవడం వల్ల బ్రెయిన్ స్ట్రోక్ అనే వ్యాధి వస్తుంది. బ్రెయిన్ స్ట్రోక్ ముఖ్యంగా వయసు పైబడిన వారికి, బీపీ, షుగర్, కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉన్న వారికి, ఆల్కహాల్, సిగరెట్ స్మోకింగ్ చేసే వారికి, తర్వాత ఎక్కువగా సెడెంటరీ లైఫ్ స్టైల్ కానీ స్ట్రెస్కి గురవుతున్న వారికి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరి బ్రెయిన్ స్ట్రోక్ని ఎలా గుర్తుపట్టాలి? ఉన్నట్టుండి సడన్గా తలనొప్పి రావడం, వాంతులు కావడం, చెమటలు పట్టడం, మాటలు తడబడడం, నోరు వంకర పోవడం, చేయి కాలు బలహీనంగా అయిపోవడం, తిమ్మిర్లు రావడం, ఇటువంటి లక్షణాలు ఉన్నట్టయితే బ్రెయిన్ స్ట్రోక్ వచ్చే అవకాశం ఉంటుంది. పై లక్షణాలు కనిపించిన వారు వెంటనే డాక్టర్ గారిని సంప్రదించి సిటీ స్కాన్ కానీ ఎంఆర్ఐ పరీక్షలు చేయించుకొని బ్లడ్ క్లాట్ కనిపించినట్టయితే దానికి కరిగించడానికి ఇంజెక్షన్ తీసుకున్నట్టయితే స్ట్రోక్ని మనం ఇమీడియట్గా రివర్స్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి వయసు పైబడిన వారందరూ బీపీ, షుగర్, కొలెస్ట్రాల్ని కంట్రోల్లో పెట్టుకోవడం, స్ట్రెస్ని కంట్రోల్లో పెట్టుకోవడం, యాక్టివ్ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయడం, మద్యపానం, ధూమపానం తక్కువ చేసుకోవడం వల్ల మనం బ్రెయిన్ స్ట్రోక్ని రాకుండా చూసుకోవచ్చు.